పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి యువజన కాంగ్రెస్ నాయకులకు మరియు ఎన్ఎస్యూఐ నాయకులకు అందరికీ నమస్కారం. మరియు పత్రికా విలేకరులకు, print media, electronic media వారికి కూడా మా నమస్కారాలు. ఈరోజు బీజేపీ నాయకులు మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, వాళ్ళ తలాతోక లేని ఆధారాలు ముందుకు తీసుకొస్తున్నారు. ఒక విషయం, ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధి ఒక ఊర్లో పోతే ఒక యువకుడు చెప్తాడు, ఈ గత 16 నెలలు గడిచిన నుంచి మీ ఎమ్మెల్యే ఎన్నిసార్లు నియోజకవర్గ పర్యటనలు చేశారు? ఎప్పుడైనా ప్రజల్లో ఉండి ఎమ్మెల్యే గారు ఏమన్నా వారి బాధలు తెలుసుకున్నాడా? మా వినయన్న వారానికి 4 రోజులు ఆర్మూర్లో ప్రతి మండల్లో ఒక రోజు పర్యటిస్తున్నారు. అలాగా వారు చేస్తున్న అభివృద్ధిని మీకు మింగుమాటు పడతలేదు. ఒక విషయం బీజేపీ నాయకులారా, నిన్న మీరు చేపట్టిన ఒక పత్రికా సమావేశం ఎవరో తెలీదు, 10 ఏళ్ళు బీజేపీ పనిచేసిన వాళ్ళు ఒక్కరు కూడా కనిపించాల. ఎవడు వచ్చి ఎవడు మాట్లాడినా మాకు ఇప్పటికి కూడా అర్థం అవ్వట్లేదు. ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకోండి, మా నాయకులు వినయన గారి పైన కానీ, మా ఏఎంసీ చైర్మన్ సాయిబాబా గౌడ మీరు కానీ నిరాధారాలు నిరూపిస్తే అవి ముందుకు తీసుకురండి. మీకు చేతగానితనం, మీరు మా నాయకుల మీద మింగుమాటు పడతలే. ఒక్క విషయం ఆలోచించండి, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మీ రాకేష్ రెడ్డి వాడి సొంత చుట్టాలు మీరే చూస్తుర్రు. ఒకళ్ళు మట్టి కొడుతుర్రు, ఇంకోరేమో మొరం కొడుతుర్రు, ఇంకోళ్ళు బండ్ల దొంగతనాలు చేస్తారు. ఇవి వాళ్ళ చుట్టాలై. ఒకటి చెప్తున్నా రాకేష్ రెడ్డి, ఫస్ట్ మీ నాయకులను క్రమశిక్షణతోని వాళ్ళకు శిక్షణ ఇవ్వు. కానీ తలాతోక సమాధానం లేకుండా మా నాయకుల మీద ఇంకోసారి మాట్లాడితే బద్దలు బాషింగాలు చేస్తాం. గుర్తుపెట్టుకోరి బీజేపీ నాయకులారా, ఎవడు పడితే వాడు మా నాయకుల మీద ఇష్టానుసారంగా మాట్లాడితే మీకు రానున్న రోజుల్లో అంబేద్కర్ చౌరస్తాలో బట్టలు వదిలేసి కొడతాం, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ మా కాంగ్రెస్ నాయకుల మీద కానీ లేని నిరూపాధారాలు చేస్తే మాత్రం మీకు అసలైన సమాధానం యువజన కాంగ్రెస్ నుంచి ఎన్ఎస్యూఐ నాయకుల నుండి మీరు చవి చూస్తారు. రానున్న రోజుల్లో మీరు మీ నాయకులు, బీజేపీ నాయకులు ఉట్టి కార్యకర్తలను బలిపశువులు చేస్తుర్రు. వాళ్ళు ఇన్ని ఒక 3 నెలలు కష్టపడి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకుంటే అతని ఇంటికి రానియడు.
వాళ్ళ కార్యకర్తల బాధలు వింటే మాకే బాధిస్తుంది. మా దగ్గర మీ నాయకుడి దగ్గర కాకుండా మా వినయ్ దగ్గరకు వచ్చి వాళ్ళు బాధను కొనుక్కోసుకుంటారు. ఒక సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చిన ఇప్పటి వరకు గ్రామాల్లో ఒక బీజేపీ నాయకుడు కూడా సీఎంఆర్ఎఫ్ ఫైళ్ళు మీ ఎమ్మెల్యే గారికి ఇచ్చారా? మీ బీజేపీ కార్యకర్తలు మా పీబీఆర్ భవన్ వచ్చి ఎంతమంది సీఎంఆర్ ఫైల్ ఇచ్చారో మాకు తెలుసు. అది గుర్తుపెట్టుకోండి. ఏదైనా అభివృద్ధిపై మాట్లాడదాం, కానీ అది చేస్తాం, పొడుస్తాం, తొక్కుతాం, చేస్తాం అంటే ప్రతి ఒక్కడు చేస్తాడు. మాకున్నది ఒక్కసారి రాజకీయం పక్కకు పెట్టి మనం కూడా రాజకీయం కాకుండా వ్యక్తిగతంగా చూసుకుందామంటే చూసుకుందాం, కానీ రాజకీయంలో ఉన్నాం మనం, దాన్ని విలువతో కాపాడుకోవాలి. కానీ లేనిపోని అబండాలు వేస్తే మాత్రం ఊరుకునేది లేదు. అభివృద్ధిలో పోటీ పడదాం. మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకురండి. ఇప్పటి వరకు ఒక నిధులు తెచ్చిన ఘనత లేదు మీరు. ఏదైనా తెస్తే ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చింది మా వినాయన గారు, మా పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు. వాళ్ళు చేసిన ఘనత నేను తెప్పించుకున్నా, నేను ఇంటిగ్రేటెడ్ స్కూల్ నేను తెచ్చిన అంటాడు. మళ్ళీ మొన్న వచ్చిన మా జూపల్లి కృష్ణారావు మీ మంత్రి గారు, మినిస్టర్ గారు వచ్చారు. ఆ రోజు ఇక్కడ మన అదేంటి చెరువు, గుండ్ల చెరువు దగ్గర ఇనాగ్రేషన్కి వచ్చారు. అది ముందు మా అఖిల్ చెప్పారు. దాన్ని ఫస్ట్ ప్రజెంటేషన్ ఇచ్చింది ఒక పేపర్ ద్వారా ఇచ్చింది వినయన్న గారు. దానికి వాళ్ళు దాన్ని రికమెండేషన్ తీసుకొని వినయన్న ద్వారా ఆ ఫండు మన ఆర్మూర్ పట్టణానికి ఇచ్చారు. అది కానీ మా నాయకుడే తెచ్చిండు, మా నాయకుడే వేసిండు అనుకుంటా ఫోటో అది ప్రొసీడింగ్ కాపీ మీద ఫోటో పెట్టి స్టేటస్ పెట్టుకోవడం తప్ప ఏం లేదు. ఒక్క బీజేపీ నాయకుడు చెప్తున్నా, మా నాయకుల మీద లేనిపోని మాటలు పుట్టించి వాళ్ళను బ్లేమ్ చేస్తే మాత్రం పట్ట పగలు అంబేద్కర్ చౌరస్తాలో బట్టలో దిశ కొడతాం. ఖబర్దార్ బీజేపీ నాయకులారా. ఒక్కటి చెప్తున్నా, మా యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్ఏ నాయకులు వచ్చి మేమింతే, మేము కౌరవుల సైన్యం కాదు, మేము పాండవుల సైన్యం. ఎప్పుడు ఎంతమంది ఉన్నామో కానీ ఎప్పుడు ఇదే సైన్యం ఎప్పుడు ఉంది యువజన కాంగ్రెస్లో. మేము ఎలక్షన్లో ఇష్టానుసారంగా పైసలు ఇచ్చి కొనుక్కున్న నాయకులు మా దాంట్లో లేరు. మేము మా పార్టీ అభివృద్ధి చూసి మా పార్టీలో జాయిన్ అయ్యారు. ఎవరైనా కానీ నీ పక్కనున్న ఇద్దరు ముగ్గురు నాయకులు పట్టుకొని తిరుగుతావు కదా, ఆర్మూర్ పట్టణ కొంతమంది నాయకులు, వాళ్ళని అడగండి కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఉంటుందో, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉంటుందో అది తెలుసుకొని మాట్లాడుర్రి. ఏ పార్టీలోనైనా కానీ ఆ పార్టీలో చేరిన తర్వాత పార్టీకి పనిచేస్తారు కానీ వేరే పార్టీకి పనిచేయరు. అది గుర్తుపెట్టుకోండి. ఏ నాయకులైనా కానీ పార్టీకి పనిచేసిన వాడికి పార్టీ పదవులు ఇస్తుంది. మా ఏఎంసీ చైర్మన్ గారు 10 సంవత్సరాలు కష్టకాలంలో పార్టీకి పనిచేశారు కాబట్టి పార్టీ గుర్తించి వారికి చైర్మన్ పదవి ఇచ్చి కూకునబెట్టారు. అది ఒక బీసీ నాయకుడికి. దీన్ని గుర్తుంచుకొని మీరు గొప్ప చెప్పుకోవాలి కానీ లేనిపోని నిందలు వేసి వారిని అమానుష పాలు ఎత్తే మాత్రం మీకు తగిన మూల్యం చెల్లిస్తాం. మా యువజన కాంగ్రెస్ నుంచి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ బీజేపీ నాయకులారా.
ప్రెస్ మీట్ పెట్టి సాయిబాబా గౌడ్ని అంజాగౌడ్ దగ్గర 30,000 40,000 రూపాయలు తీసుకొని బతికినావంటావా? నువ్వు నీకెట్లా తెలుసు 30,000 40,000 తీసుకున్నావా? వాళ్ళిద్దరి మధ్య బ్రోకర్తనం చేసినావా? వాళ్ళిద్దరి మధ్య బ్రోకర్ పని చేసినావా? లేకుంటే నీ వాళ్ళ లావాదేవీలు నీతో పాటు తీసి నీకేమన్నా పనప్ప చెప్పిరా కమిషన్ చెప్పి 30,000 40,000 తీసుకొని మని ఎంత తమాషాలు చేస్తున్నావు? ఒక్కొక్క బీజేపీ నాయకుడు ఇంకెవడెవడో మాట్లాడతాడు. 20,000 మందిని తీసుకొచ్చి ధర్నా చేస్తే ఆర్మూర్ చౌరస్తాలు నేను నా సైన్యం అంట. అరే సన్నాసి దరిద్రుడా, ఇది ప్రజాస్వామ్యం, రాజుల రాజ్యం కాదు. ఇది ప్రజాస్వామ్యం. దీంట్లో రాజులకు సైన్యాలకి తావు లేదు. 20,000 మందిని తీసుకొచ్చి ఆర్మూర్లో ధర్నా చేస్తావా? ఏమని అడుగుతావు? 20,000 మందిని మిల్లల్లో ఆడోళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారా లేదని అడుగుతావా? లేకపోతే మీరు పండించిన పంటకి సన్న బియ్యానికి 500 బోనస్ వస్తుందా లేదని అడుగుతావా? లేకపోతే రైతు భరోసా 4 ఎకరాలకు పడ్డదా లేదని అడుగుతావా? ఉద్యోగాలు వస్తున్నాయా లేవని అడుగుతావా? సిగ్గు శరం కొంచెం మానం మర్యాద ఏమన్నా ఉందా? ఏమన్నారు మా నాయకులను తిడుతున్నారు? మీ ఎమ్మెల్యే సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటాడు, సొసైటీలో తక్కువ ఉంటాడు అన్నాడు. బరాబర్ మేము కూడా అదే అంటున్నాం. మీ ఎమ్మెల్యే సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటాడు, సొసైటీలో తక్కువ ఉంటాడు. ఎందుకు చెప్తున్నా? ఎన్ని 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 వార్డులు తిరిగిర్రు మీరు? గెలిచిన తర్వాత ఎన్ని ఎన్ని వార్డులు తిరిగిర్రు? ఎన్ని ఊర్లో తిరిగారు? ఎన్ని ఊర్లలో యాత్రలు చేసిర్రు? ఎన్ని ఊర్లలో పల్లె నిద్రలు చేసిర్రు? ఉందా లెక్క? ఉందా లెక్క? పత్రం ఉందా? లెక్క లేదు, పత్రం లేదు, సిగ్గు లేదు, మానం లేదు, బుద్ధి అంతకంటే కూడా లేదు. ఇంకోటి అడుగుతున్నా, సీఎంఆర్ఎఫ్ చెక్కులను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే దానికి శాంక్షన్ లెటర్ చింపేసి ఇస్తారా? ఎంత దమ్ము మీకు? మంది పుట్టిన పిల్లలు కూడా మాకు పుట్టిన అని చెప్తారా? సీఎంఆర్ఎఫ్ చెక్కులలో ఎందుకు ఇంకా శాంక్షన్ లెటర్ చింపేసి ఇస్తున్నారు? చెక్కులు ఒకటే ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే భయమా? రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని చూస్తే మీకు భయమా? పడుతుందా? పాయింట్లు తడుస్తున్నాయా? వాళ్ళు ఇచ్చిన అభివృద్ధి ఫలాలు చూసి పాయింట్లు తడుస్తున్నాయా మీకు? ఎందుకు భయం? మీ నిర్మలా సీతారామన్ ఏమో ఢిల్లీ నుంచి కామారెడ్డికి వచ్చి రేషన్ షాప్లో మోడీ ఫోటో ఎందుకు లేదని అడుగుతారు. మరి అదే సిగ్గు శరం మానం సోయి ఏమన్నా మీకుందా? ఆ సోయి ఉంటే ఎందుకు చింపేసిస్తున్నారు శాంక్షన్ లెటర్లు? ఉట్టి చెక్కులే ఎందుకు లబ్ధిదారులకు ఇస్తున్నారు? సమాధానం ఉందా? సమాధానం ఉంటే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి ఎందుకు సమాధానం ఉందో. ఇంకోటి మాట్లాడతాడు. మా ఎమ్మెల్యే ఎన్ని 50 లక్షల 50 లక్షల 50 కోట్ల 78 లక్షలు పైసలు తీసుకొచ్చిండు. మేము తీసుకొచ్చిన పైసలు మీరు చెప్తారా? నేను ఒక్క నిమిషం మీకు చూపిస్తున్నా. ఇది మా నాయకుడు వినయ్ రెడ్డి గారు, TUFIDC, Telangana urban finance infrastructure development corporation, దీనికి అర్జీ పెట్టి ఆర్మూర్ డెవలప్మెంట్కి సహకరించురని మీ నాయకులు చేస్తే మీ దరఖాస్తును బయట పెట్టండి. మీ ఎమ్మెల్యే లెటర్ హెడ్ మీద ఇచ్చిన దరఖాస్తును బయట పెట్టండి. మా నాయకులు లెటర్ హెడ్ మీద ఇచ్చిన దరఖాస్తును మేము బయట పెడుతున్నాం.
మీకు తెలివి ఉంటే, సిగ్గు ఉంటే, శరం ఉంటే, మీరు నిన్న మాట్లాడిన మాటల మీద నిలబడితే ఈ లెటర్ని బయట పెట్టండి. మీ ఎమ్మెల్యే లెటర్ మీద పెట్టిన రిక్వెస్ట్ లెటర్ని బయట పెట్టండి. ఇంకోటి, ఇంటిగ్రేటెడ్ పాఠశాల నేనే తీసుకొచ్చిన అంటాడు. కొంచెమన్నా సిగ్గు శరం ఏమన్నా అనిపించదు ఇలాంటి మాటలు మాట్లాడడానికి? మీ ఎంపీ గారు ఒక నవోదయ స్కూల్ శాంక్షన్ చేసి, మీ అందరు తెలుసుగా, నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తే ఆయన ఎంపీ గారు ప్రెస్ మీట్లు అన్నారు, మరి రాకేష్ అడిగిండు అయినా నేను ఇయ్యలే అని. మీ ఎంపీ దగ్గరనే నీ మాటకు విలువలేదు. మీ ఎంపీ దగ్గర ఆర్మూర్కి నవోదయం అంటే ఇయ్యను పో అంటే నవ్వుకుంటూ వచ్చినావు. ఏమంటావు? డెవలప్మెంట్కి పైసలు ఇవ్వకపోతే, మాకు శాంక్షన్ చేయకపోతే మినిస్టర్ పేషెంట్ పెట్టి పేల్చేస్తా అన్నావు కదా, మరి ఎంపీ పేషెంట్ ఎందుకు పేల్చావు? ఆర్మూర్కి ఇయ్యను పో నవోదయ అన్నాడు కదా, ఎందుకు పేల్చావు? దండేస్తావా, దండే దండం పెడతావా, దండే పిండం పెడతావా? మీ ఎంపీకి సమాధానం చెప్పు, ఉందా నీ దగ్గర సమాధానం? ఇంకోటి, ఆర్మూర్లో కాంగ్రెస్ నాయకులు అన్యాయాలు అక్రమాలు చేస్తారంటవా? ఏం అక్రమాలు చేసారు? మీ దొంగ నాయకులు అక్రమాలు చేసారు. నీ అనుచరుడు ఒకడు అంకాపూర్లో మట్టి సరఫరా చేస్తూ దొరికిన మాట వాస్తవం కాదా? మీ నాయకులు, మీ డొంకేశ్వర్ మండలంలో ఉన్న నాయకుడు దొంగ రిజిస్ట్రేషన్ల మీద ఇన్సూరెన్స్ పైసలు క్లెయిమ్ చేసుకున్న న్యాయం కదా? కింగ్కోటిలో కేసు ఫైల్ అయితే ఆర్మూర్లో డొంక మాట వాస్తవం కాదా? ఆర్మూర్ ప్రజలు చూస్తలేరు అనుకున్నావు. ఇంకోటి, మీ నాయకుడు మచ్చల దగ్గర ఏదో అసైన్ భూములలో ఇండ్లు ప్లాట్లు పెట్టి అమ్మిన మాట వాస్తవం కాదా? ఇలాంటి కళ్ళకు కనబడతలేవా? కళ్ళు మూసుకున్నారా? చెవులు మూసుకున్నారా? ఇంకోసారి ఖబర్దార్ బీజేపీ నాయకులను ఒకటే హెచ్చరిస్తున్నాం, పని పాట లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఆధారాలు లేకుండా ఇంకోసారి ఎవరైనా ప్రెస్ మీట్లు పెడితే ఖబర్దార్ ఒక్కోని కూడా రోడ్ల మీద తీరనీయం. ఇంకోటి, వీళ్ళు మాట్లాడితే ధర్మం కాపాడుతా ధర్మం కాపాడుతా అంటారు. పసుపోడు వచ్చిన మీ పాత్రికేయుల మిత్రులు అందరికీ ఐడియా ఉంటుంది. పసుపోడు వచ్చినప్పుడు అంబేద్కర్ చౌరస్తాలు అందరు పసుపు ఎల్లి సంబరాలు చేసుకున్నారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఏ దరిద్రుడున్నా హిందూ మతంలో ఉంటున్నాడు ఎవ్వడన్నా కనీసం పసుపు పంటలకు చెప్పులేసుకుని నన్ను అడుగు పెడతా? మీ బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా నాయకులకు కొంచెమన్నా తెలివి ఉందా? ఎవడన్నా పసుపు పంటలు చెప్పులేసుకొని అడుగు పెడతారా? అలాంటిది పసుపుని తీసుకో, ఎంతో భారతీయ హిందువులు ఎంతో పవిత్రంగా భావించే పసుపుని రోడ్ల మీద జల్ల తొక్కుతారా? ఇదేనా మీ ధర్మం? ఇదేనా మీరు రక్షించే ధర్మం? ఖబర్దార్ చెప్తున్నా, మీ అన్ని గురువిందని గురువింద గింజ నీతులు, మీ కింద మీరు నలుపెరగారు. ఒకటే మాట, వాట్సాప్లో ఏదొస్తుందో అది ఉర్రాలే, పబ్బం గడపాలే, ఉండాలి. ఖబర్దార్ చెప్తున్నా, ఇంకోసారి గినంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి వస్తే ఇప్పుడు మాటలతోనే తర్వాత చేతులతో సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది.
మా బీజేపీ ఎవరైతే బీజేపీ కుక్కలు ఎవరైతే ఉన్నారో మా నాయకుల పట్ల ఇష్టమైనట్లు మాట్లాడడం, ఆ కుక్కలకు ఆ బుద్ధి చెప్పడం కోసం ఈరోజు ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నాయకులమంతా ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ నాయకులకు యూత్ కాంగ్రెస్ తరఫున, ఎన్ఎస్యుఐ తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం.
మా ప్రభుత్వం చేపట్టిన ఏవైతే పథకాలు ఉన్నాయో అవి ఓర్వలేక మా నాయకుల పట్ల మీరు పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి మా నాయకులను తిట్టడం సరిగా కాదు. ఎందుకంటే మా నాయకులు పొద్దుటూరి వినయ్ రెడ్డి గారి అయినా వారానికి నాలుగు రోజులు మన నియోజకవర్గంలో తిరిగి ప్రజల మంచి చెడులు తెలుసుకొని మన నియోజకవర్గానికి నిధులు తేవడం, నిధులు తేవడం ద్వారా ప్రజల్లో మంచి మనిషిలాగా ఉండడం మీకు ఓర్వలేకపోతున్నారు. కాబట్టి ఇష్టం వచ్చినట్లు మా ఇన్ఛార్జ్ అయినటువంటి మన వినయ్ కుమార్ గారు అన్న పైన మీరు ఆ మాటలు మానుకోండి ఇప్పటికైనా. లేదంటే ఒక్కటేసారి ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ తలుచుకుంటే మీ బీజేపీ నాయకులు ఎవ్వడు కూడా ఆర్మూర్ చౌరస్తాలో కూడా తిరగరు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇది మా హెచ్చరిక.
నాయకుడు సాయిబాబా గౌడ్ చైర్మన్ గారిని ఇష్టాగోష్టంగా మాట్లాడడం జరిగింది. ఒక రాజకీయ విలువలో ఉన్న బీజేపీ నాయకులు అలా మాట్లాడడం సరికాదు. ఎందుకంటే మీరు కూడా ఒక రాజకీయంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా ఎవరన్నా అంటే అది ఒక బాధాకరంగా ఉంటుంది. మీకేమన్నా చైర్మన్ మీద ఏమన్నా నిందలు గిట్లా మీరు చూపెట్టాలనుకుంటే ఏదన్నా అఫీషియల్గా ప్రూఫ్స్ తెండి, అంబేద్కర్ చౌరస్తా దగ్గర రండి, మేము కూడా వస్తాం. నువ్వు ఇది అన్యాయం చేసినావు, నువ్వు ఇంత అక్రమంగా తిన్నావు, మార్కెట్ యార్డ్ నష్టంలో ఉంది అని నిరూపిస్తే సాయిబాబా గౌడ్ గారిని మేమే రాజీనామా చేపిస్తామని ఈ యూత్ కాంగ్రెస్ నాయకుల ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ బీజేపీ నాయకులకు ఒకటే పని, స్టేటస్ వస్తుంది పెట్టాలా, దాని గురించి తెలియదు చేయదు. ఒక సబ్జెక్ట్ ఉండదు, ఒక నాలెడ్జ్ ఉండదు, ఇది ఏంది, ఇది కరెక్టా కాదా, దీని గురించి ఆలోచించరు, చేయరు, ఇష్టాగోష్టంగా మాట్లాడడు, నిన్న వాడు వీడు అని మాట్లాడుతుంది. ఆ వల్గర్ భాష ఎందుకు? నీకు ఏదన్నా ఆయన గురించి ఏదన్నా ఉంటే ఓ పేపర్ పరంగా తీసుకురా, తీసుకొస్తే మేము దేనికైనా సిద్ధం. అదే కాకుండా నువ్వు ఇష్టంగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఈ యూత్ కాంగ్రెస్ ద్వారా ఖబర్దార్ బీజేపీ నాయకులారా.
ఆర్మూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కొంతమంది బీజేపీ కుక్కలు ఆర్మూర్లో జరుగుతున్న అభివృద్ధిని చూడలేక కొంతమంది దుర్మార్గులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం జరిగింది. ఒక హోదాలో ఉన్న వ్యక్తి, ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి దూషించడం అది సరైనది కాదని బీజేపీ నాయకులకు సూచించడం జరుగుతుంది. మీ పార్టీ సిద్ధాంతం, మీ విలువలు, మీ కిషన్ రెడ్డి, మీ బండి సంజయ్ ఇవే సిద్ధాంతాలు చెప్పినారు మీకు బీజేపీ నాయకులకు. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ని తిట్టడం మీకు సమంజసమా?
ఇంకోసారి మార్కెట్ కమిటీ చైర్మన్ని కనుక ఎవడైనా బూతులు తిడితే పండబెట్టి తొక్కుతామని చెప్తున్నాం మేము. ఒకవేళ నేను చెప్తున్నాం, మార్కెట్ కమిటీ చైర్మన్ని జోలే పట్టుకొని అడుక్కొని డబ్బులు అడుక్కుంటున్నాడు అని చెప్పి ఒక వ్యక్తి అంటాడు, ఆర్మూర్ పట్టణం బీజేపీ నాయకుడు. నేనంటున్నా, ఎవడైనా సరే మార్కెట్ కమిటీ చౌరస్తా కాడికి రండి, మార్కెట్ కమిటీ దగ్గరికి రండి, మార్కెట్ కమిటీ చైర్మన్ దగ్గరికి రండి, ఆఫీస్ కాడికి రండి. బాజాప్తా ఏ కోక దగ్గర 30,000 40,000 తీసుకుంటానో అప్పుడే తన పదవికి రాజీనామా చేపిస్తాం. ఈ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము రాజీనామా చేపిస్తాం అదే మార్కెట్ కమిటీకి. ఒక్కడు అంటాడు అనర్హుడు అంటాడు, ఎవర్రా అనర్హుడు? గుంట భూమి లేదంట ఆడాడు. గుంట భూమి కాదు, గుంట భూమి ఉన్నదా ఎకరం భూమి ఉన్నదా బాజాప్తా అట్లే చూపిస్తాం. నోటికి వచ్చినట్లు ఎవరైనా మాట్లాడితే మాత్రం తండ్రి లోపలేసి నాకు ఒప్పుకున్నామని చెప్తున్నా. అట్లాగే ఆర్మూర్కి ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చిండు మా ఇన్ఛార్జి గారు? 50 కోట్లకు పైన నిధులు తీసుకొస్తాడు. మీకు ఓర్వలేక మేము మా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జ్ గారు మా ఆర్మూర్ ఎమ్మెల్యే అంటే ఇది పెద్ద కుక్క, ఇది ఆర్మూర్ కుక్క. నిధులు తీసుకురాడు, తీసుకొచ్చేటోనేమో తిడతాడు. వీడు తేలేక మా ఇన్ఛార్జ్ గారు సీతక్క, ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి, పొంగులేటి, ఉప ముఖ్యమంత్రి భట్టి, రేవంత్ వీళ్ళందరినీ కలిసి ఆర్మూర్కి 50 కోట్ల 75 లక్షల చిల్లర తీసుకురా వాళ్ళ గుర్తు మేము చెప్తున్నాం. కానీ రాకేష్ రెడ్డి నయా రూపాయి పైసా తీసుకురాలేడు. కేంద్ర ప్రభుత్వంలో మీ ప్రభుత్వం ఉంది, నువ్వు ఆర్మూర్కి ఎన్ని నిధులు తీసుకొచ్చినావు తీసుకొని చెప్పు. కానీ నలుగురిని కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి నలుగురిని తిట్టి పోతా అంటే గాజులు తొడుక్కున్నాడు ఎవరు లేడు. నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, మీరు గింత రాకేష్ రెడ్డి నీ అనుచరులకు చెప్పుకో, నీ అనుచరులకు కొంతమందికి చెప్పుకో, నువ్వేం చేస్తున్నావు, నీ కథలేంది, నువ్వేం చేస్తున్నావు, నీ కథలేంది. రాకేష్ రెడ్డి నువ్వు గింత ఆర్మూలు ఎక్కడైనా పర్యటన చేస్తే ఇక్కడ నేను ప్రెస్ మీట్ పెట్టాలని ఆర్మూలు అసలుకే తిరగని అని చెప్తున్నా. వీడోడు గిరీష్ అమ్మాయిలని తోలుకపోతాడు, ఇటు నగ్నంగా కొంతమందిని వీడియోలు తీస్తాడు. వీడు పెద్ద దొంగ నిన్న ప్రెస్ మీట్ పెట్టింది, మంచిగా చూసుకోండి, ఇలా చూపించాల. ఇటు గిరీష్ అనే వ్యక్తి, ఇడు ఆలు పెద్ద బ్రోకర్, ఇడు రాజకీయ వ్యభిచారి కాదు, ఇడు రాజకీయ వ్యభిచారి కాదు, అసలుకి రాజకీయ వ్యభిచారి కాడి కంటే పెద్దగా ఇడు. అలాగే ఇంకొకడు ఇడు ఏమంటాడు, 3 పార్టీలు మారిండు అంటాడు. 3 పార్టీలు, పండిత్ పవన్ అట 3 పార్టీలు మారిండట, ఇంకో నా లింగగౌడ్ 3 పార్టీలు మారిండట, సాయిబాబా 3 పార్టీలు మారిండట, ఆ పార్టీలు మారిండు, ఈ పార్టీలు మారిండు. అరే నువ్వు ఏ పార్టీ మారినావురా మరి? ఈ పేరు తౌడు మహేష్, నువ్వే పార్టీ మారినావురా? జీవన్ రెడ్డి సమీక్షంలో ఏరిండు. జీవన్ రెడ్డి సమక్షంలో జూలై 7వ తారీఖు 2020లో నువ్వు ఏ పార్టీలో ఉన్నావురా గాడిద నా కొడుక? ఏ పార్టీలో ఉన్నావు? ఎంతమంది సమీక్ష ఉన్నారా? నీ గ్రామ అభివృద్ధికై 20 మందిని తీసుకుపోయి జీవన్ రెడ్డి జోకినావురా అని చెప్తున్నాడు తోడు మహేష్ గారికి. ఆడ అంశాలను పట్టుకుని 20 మంది తోటి 2020లో. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? రాకేష్ అన్న నా తండ్రి గారు తండ్రి అంటున్నాడు. నేను చెప్తున్నా రాకేష్ రెడ్డికి గట్టి వార్నింగ్ ఇస్తున్నాం యూత్ కాంగ్రెస్ తరపు నుంచి. ఇప్పటికైనా వినయ్ రెడ్డి గారి పైన ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు. అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ టార్గెట్ చేసుకుని మాట్లాడితే కబడ్దారని హెచ్చరిస్తున్నాం. మార్కెట్ కమిటీ చైర్మన్ ఒక్క నయా రూపాయి పైసా ముట్టినా కానీ తన తక్షణమే పదవి నుంచి మేమే తొలగించుకుంటాం. మా పార్టీకి కాంప్లైంట్ చేస్తున్నాం. మీరు అంటున్నారు, ఆరోపణలు చేస్తున్నారు కదా, అది నిజమని నిరూపించండి. ఇంకొకటి, ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్ రాజకీయ లబ్ధి కోసం 3 పార్టీలు మారిండు, ఆడ మారిండు ఈడ మారిండు అంటున్నారు కదా. 1953లో వాళ్ళ ఇంటోళ్ళు ఇంటి అలా ఫాదర్ 1953లో అప్పుడే మున్సిపల్ వైస్ చైర్మన్. అప్పుడు మున్సిపల్ ఉండే, తర్వాత గ్రామ పంచాయతీ. అప్పుడు మున్సిపల్ అప్పుడు వైస్ చైర్మన్, అప్పుడు మున్సిపల్ ఉన్నప్పుడు వైస్ చైర్మన్ వాళ్ళ నాన్న. ఇంకొకటి, ఆరు పట్టణానికి చెందిన బీజేపీ నాయకుడు బెట్టింగ్లకు బండ్లు తాకట్టు పెట్టుకొని పైసలు ఇస్తాడు. ఈ బీజేపీ పట్టణ నాయకుడు బెట్టింగ్లకు పట్టణ నాయకుడు బెట్టింగ్లకు డబ్బులు అక్రమంగా డబ్బులు 5 కాడికి 10 కాడికి ఇచ్చి బెట్టింగ్లకు, ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది కదా, ఏం ఇచ్చినా దమాస్తాడు, బండ్లు తాకట్టు పెట్టుకుంటాడు, చైన్లు తాకట్టు పెట్టుకుంటారు, చచ్చిపోతున్నారు పోరగాళ్ళు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ ఉన్నా కానీ ఈ ఆర్మూర్ బీజేపీ ముండకొడుకు ఈ రకంగా చేస్తున్నారు. మళ్ళా పట్టణ నాయకుడు నేను చెప్తున్నా, పడిగల చౌరస్తాకు రమ్మని, అటుదేందో పడిగల చెప్తారు. నేను చెప్తున్నా, అరే పట్టణ బీజేపీ నాయకుడా, నీకు సిగ్గు శరం ఉంటే పడిగలకు వస్తావా, నీ అంత చూస్తాం. ఇంకొకటి పిప్రి గ్రామానికి వస్తావా, అక్కడ సుఖ నీ అంత చూస్తాం. అంటే నీ పిప్రి గ్రామంలో సుఖ నీ అంత సంగతి ఎరక, నువ్వేం స్కీములు చేసినావో, పడిగలు ఏం స్కీమ్ చేసినావో, అంకాపూర్లో ఇంకో పెద్ద స్కీమ్ చేసిండు. ఇది సుఖ చెప్తున్నా, రా నువ్వు చర్చకు రా, మాతో బహిరంగ సవాలుకు నువ్వు రా, మేము యుద్ధంకు సిద్ధం ఉన్నాం. ఇక్కడ నీ ఎమ్మెల్యేలు అన్నాడు, కత్తికి కత్తి సమాధానం అన్నాడు, ఇదే కత్తి వస్తుంది రేపు తెల్లారి. ఇంకొకడు అంటాడు, గుడి గోపురాలకు మేము ఆలయ ఈవోలకు ఇంకొకటికి ఇంకోటికి ఫిర్యాదు చేస్తామంటారు. అరే అదే బీజేపీలో మీ రంగాలు అన్నారు రా, మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు అసలుకి? గుడి గోపురాల మీద మాట్లాడే అర్హత మీకు నైతిక విలువలు లేవురా, మీరు విలువలు లేవు. మీరు గుడి గోపురం మీద అక్రమ వసూలు చేసింది మీ పార్టీలోనే ఉన్నారు దొంగ. ఇప్పటిదాకా ఆచూకీ లేదు. జమ్యాన్ మాల కమిటీ మీద ఎన్నో దోసుకున్నాడు. ఇలా ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, అయ్యప్ప మాలేసుకొని అయ్యప్ప భిక్ష పెట్టుకొని గుడి గోపురం మీద ఎంతమంది మీద అక్రమ వసూలకు పాల్పడ్డాడు. వాడి మీద ఇప్పటిదాకా విచారణ జరపలే. మా ప్రభుత్వం వచ్చింది, మేము ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ దగ్గరకు పోయి ఖచ్చితంగా దీన్ని విచారణ చేపిస్తాం. విజిలెన్స్ అధికారులకు మేము ఫిర్యాదు చేస్తాం. మేము తమాషాలు చేస్తాం.